గవర్నమెంట్లో ఎవరు గవర్నమెంట్లో సీతారామాంజనేయులు మెయిన్, సీతారామాంజనేయులు వదలను, వాడు పేర్ని నాని సెకండ్, అతను అసిస్టెంట్ కమిషనర్ ప్రసాదరావు, ఈయన డిటిసి శివప్రసాద్, అందరూ బ్రేక్ ఇన్స్పెక్టర్లు మీ ఇళ్ళ కాడొచ్చి కూర్చుంటా ఉంది. గవర్నమెంట్ కోర్టు ఇచ్చింది నాకు కలెక్ట్ చేయమని. ఈరోజు నేను బస్సు కొనాలంటే 50 లక్షలు కావాలి. ఆ బండ్లు నేను సిలువు పట్టి టైర్లు పోయి కానీ మొత్తం అయిపోయింది. ఆ దానికి తోడు వైఎస్ఆర్ వాళ్ళు 2-3 బస్సులు కాల్చినారు ఆడ పార్క్ చేసిండే. ఎవరండి? నేను నష్టపోయినా పర్వాలే, నా భార్య, నా కోడలు, ఇవన్నీ మా ఎమ్మెల్యే వాడి ప్రోద్బలంతో ఏం రూలు రెగ్యులేషన్ ఉండవా? నేనైతే చెప్తున్నా, ఈ రోజు నుంచి 10 రోజుల లోపల ఎస్పీ కూడా ఇచ్చి వచ్చిన బ్యాజ్ ఎంక్వైరీ, మా డిటీసీ ఎంక్వైరీ చేయి, ఆల్ బ్రేక్ ఇన్స్పెక్టర్స్, నా బండ్లు పట్టుకునే ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్. ఇక్కడ ఒక ఆమె ఆడాయం ఉంది, అలా కన్నా గలా కన్నా ఇండ్లు ఎట్లా కట్టుకున్నావు? అట్టిక ఏం రాసావు? ఫస్ట్ ఎయిడ్ రాదని రాసావా? సీజ్ చేస్తావు బండిని. నువ్వైతే బాగా కులకాల ఇంట్లో కులుక్కుంటావా? నువ్వు ఏమనుకుంటున్నావు? ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్ చెప్తానా, మీ ఇండ్ల కాడ కూర్చోండి. 23కు 24కు అసోసియేషన్ ప్రెసిడెంట్ గప్పుగా పుట్టినావు కదా, ధోని బతికేసరా. లే శివప్రసాద్ డిటీసీ ఇప్పుడు ఏడో ఉన్నావు, నీ బతుకు తెలుస్తా. ఏమవుతుంది ఇంతకన్నా? ఏమవుతుంది? 120 రోజులు పోయించిన 302 చేస్తే ఏమైతే 90 రోజులు ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే బయటకు వస్తా. నీకైనా ఉండేది, నీకు పెళ్ళాం, నీకు నువ్వేనా? ఇదేది ఏడుసాల మేము రోజు చేసిన దానికి నేను రెడీగా ఉన్నా, పట్టుకోండి. ఏంద్రా నీ అమ్మ ఇవన్నీ, ఏంద్రా ఇవన్నీ చదవండి. ఎంతమంది? At least 15 Punjab officers in block has vehicle registration scam. ఉద్యోగులు పోదనుకున్నారు అందరూ.
ఇండియాలో అమ్మకూడదంటే మరి వాడు ఎందుకు పెట్టలేదురా? అశోక్ లేలాండ్ నా కొడుకు అమ్మింది నా కొడుకుని. చెక్కు డీడీలు ఇచ్చినాంరా, బ్యాంక్ డీడీలు ఇచ్చినాం నా కొడక, జిఎస్టీ కట్టినాంరా నీ అమ్మ నా కొడక, సిఎస్టీ కట్టినాంరా, ఇన్వాయిస్ ఎట్లు ఇస్తాడు రా? స్క్రాప్ అంటారు అమ్మ. లే శివప్రసాద్ నా కొడక, నా కొడక తంత సంపుత. నువ్వు చెప్పాల్సింది దీని మీద ప్రూవ్ చేయి, then I leave you. ఆ రోజు చెప్పింటాడు మినిస్టర్ గాడు, సజ్జలు గాడు, లే పేర్ని నానిగా తూటి బతికేసరా. మళ్ళీ ఏం చెప్తారా? కొడతారా? ఏం చేసినావురా? మీ గవర్నమెంట్ ఏం చేసిందిరా? వంశీగాడు నా ఫ్లాట్లోనే ఉండేది, కొడాలి నానిగాడు నాకు తెలుసు, వెనకల కూర్చుంటాడు. ఈరోజు మీకు వచ్చిందిరా? నోరు మూసుకొని ఉండండి. మళ్ళీ గవర్నర్ చెప్తాడు, గవర్నర్కి నిన్ను వచ్చి కొడితే ఎవడరా దిక్కు? అలాంటివి ఏమిలే. మాదే ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ, ఇప్పుడుది కాదు. We have an history of 620 years. You go to Google, you go to Google. పేరు నా కొడక, మీ నాయన ఎంత మంచోడురా, తుని బతికేసరా. లే నీకన్నా ఎక్కువ తిడతా. సమాజంలో అట్లా తిట్టకూడదు. Sir, all officers within 10 days you please let me know. If I a thief I agree. Otherwise all the people has been suspended. High court order ఏముంది? You have to pay individual this thing. అందరూ వచ్చి బళ్ళు రెడీ చేసుకొని పోండి. మన ఈ డీసీసీకి చెప్పిన బాధ. ఈ గడ్డ ఏందనుకుంటున్నారో? ఏదో నా కొడుకు ఎమ్మెల్యే కావాలనో, మా చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ముక్కోలే. ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది, ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది. 2019 నుంచి నా కాన్స్టిట్యున్సీలో ఏమేమి జరిగినాయో అందరూ, నేను చైర్మన్ ఉండి బాత్రూమ్ ఆఫీసులో కూర్చోవాలా, స్నానం ఆఫీసులో చేయాలా, పనుకునేది ఆఫీసులో, మూతినేది ఆఫీసులో, అట్లా 4 సార్లు 4 4 రోజుల లే కమిషనర్లో పోతారా. ఎవరిని స్పేర్ చేయను. ఎస్పెషల్లీ మా నాయన 1941లో బొగ్గులు పోసి ఉన్నారు అన్న కొడకల్లా. పర్మిట్ రెన్యూల్ చేయరా.
నా కొడకులారలే నరుకుతా. ఇంకా నా లైఫ్ అయిపోయింది. నీ అమ్మ నాకు కడుపు నరుకుతారా? మీరు ఎందుకు హ్యాపీ ఉంటారా? నువ్వు, నీ భార్య, నీ పిల్లలు నరుకుతాలే. అట్టిగా అయితే అది ఆడిది చెప్పి రిక్వెస్ట్ చేసినమ్మా, నువ్వు ఇంట్లో కులుకుతావా? నువ్వు ఇంట్లో కులుకుతావా? కులుకుదులే. ఏమనుకుంటున్నావు? నేను ఊ అంటే చాలు, నాకు జనం ఎవరికి వెళ్ళారు? Within 10 days. Otherwise I'm going to sit at SP's office. మీకేం సంబంధమా? మీకు సంబంధమా? ఎందుకు సంబంధం కాదు? పోలీసులు పంపించింది ఎవరు? డిఎస్పీలు పంపించింది ఎవరు? హైదరాబాద్కి కేసు కట్టింది ఎవరు? I'm not going to leave anybody. ఏ నీకు పవర్ ఉంటే ఏమి ఏం చేస్తావు? నీకు పవర్ ఉంటే ఒకటేసారి చేసేస్తావు. తిన్నట్టు ఛార్జ్షీట్ ఫైల్ చేయకపోతే 90 రోజులు బయటకు వస్తా. You don't know the rule, I know the rules. Even నేను చెప్తాను, ఆల్ ఎంవీఐ నరుకుతా. నీ పిల్లలు బాగుండకూడదు, నీ పిల్లలు బాగుండకూడదు. నా పిల్లలు ఒక సొసైటీలోనే మేము దొంగలు చేసినారా నా కొడకల్లారా మెట్లతో. రైట్ మా, thank you.